దేశంలోని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఆస్తులపైన అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఒక రిపోర్ట్ని రిలీజ్ చేసింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి. Nine eight zero seven five five six seven eight nine.
దీంట్లో ఏపీ సీఎం చంద్రబాబు దేశంలోనే సంపన్న ముఖ్యమంత్రిగా నిలిచారు. ఆయన ఫ్యామిలీ ఆస్తులు మొత్తం తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లుగా ఉన్నాయి. అప్పు మొత్తం పది కోట్లుగా ఉంది. ఇక దేశంలోనే అతిపేద సీఎంగా మమతా బెనర్జీ ఉన్నారు. ఈమె ఆస్తి పదిహేను లక్షలే. ముఖ్యమంత్రుల ఆస్తుల వివరాల్ని సోమవారం association for democratic reforms A D R release చేసింది. గత అసెంబ్లీ ఎన్నికల టైంలో చంద్రబాబు దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం ఆయన పేరు మీద ముప్పై ఆరు కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఆయన భార్య భువనేశ్వరి పేరు మీద ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఈ సంపన్న సీఎంల లిస్టులో రెండో స్థానంలో అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు ఉన్నారు. ఈయన ఆస్తి మూడు వందల ముప్పై రెండు కోట్లుగా ఉంది.